Palnadu గిరిజనుల ప్రాంతం అచ్చమ్మకుంట తండా. ఈ గ్రామంలో అభివృద్ధి అద్భుతంగా ఉందనే చెప్పాలి. నియోజకవర్గంలో ఒక మారుమూల ప్రాంతం అయినప్పటికీ ఈ తండాలో మంచి స్కూల్, ప్రజలందరికీ త్రాగునీరు, విశాలమైన రోడ్లు, రైతులకు బోర్లు ఇలాంటి సదుపాయాలు కల్పించి అభివృద్ధి పదంలో ముందుకు నిలిపారు స్థానిక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
బాగానే అన్ని పథకాలు వచ్చినాయి సార్.
ఉమ్.
అమ్మ ఒడి, రైతు భరోసా, పింఛను అవన్నీ వచ్చినాయి.
ఉమ్.
సీఎంగా జగన్ వస్తే బాగుండు, ఎమ్మెల్యే వచ్చినా బాగుండు, ఎమ్మెల్యే రావాలి.
పిన్నెల్లి
ఒకసారి నమ్మి ఇంటింటికి ఉద్యోగం అన్నాడు, ఎవరి గోల్డ్ వాళ్ళకు వస్తుందని అన్నాడు. అవన్నీ ఉత్తమ మాటలే, ఇంకెవరికి రాలేదు. మా నమ్మకం జగన్.
నమస్కారం అండి, నా పేరు గోపిక. మా పాపకి కొంచెం హెల్త్ బాగాలేకపోతే మేము హాస్పిటల్కి వెళ్ళామండి. అయితే పాపకి హార్ట్లో హోల్ ఉందని చెప్పారు. అయితే మేము డబ్బులు పెట్టి చేయించుకునే స్థితిలో అయితే లేము, మేము చాలా పేదోళ్ళం. అయితే మేము ఆరోగ్యశ్రీ కింద పెట్టుకున్నామండి. ఆరోగ్యశ్రీ కింద పెట్టుకుంటే మా పాపకి ఆపరేషన్ అంతా చేశారు బాగానే. మా పిల్ల రికవరీ అయిందండి, బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు, మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాకైతే బాగానే మేలు చేశారండి. అట్లనే మాకు పిల్లల గురించి చదువుకునే అమ్మఒడి, అట్లనే మన చేల గురించి పెట్టుకునే డబ్బులు అవన్నీ మాకు బాగానే అందుతున్నాయండి పథకాలు. జగన్మోహన్ రెడ్డి గారికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు. మాకింత మేలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటేసి మేము రుణం తీర్చుకుంటామండి.
ఉమ్.
మాకు ఆసరా జగనన్న ఆసరా వచ్చింది. మళ్ళీ నేను జగనన్న తోడు తీసుకొని కడుతున్నా. ఇంకా ప్రాబ్లం ఏం లేదు. లోకల్లో ముఖ్యమంత్రికి వచ్చేది జగనే రావాలి సార్. ఇక్కడ ఎమ్మెల్యే గారు రావాలా, రామకృష్ణారెడ్డి.
ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు వచ్చి నేను కూడా వచ్చి చేస్తాను అని అంటున్నాడు, మహిళలకి బాగా చూస్తాను అంటున్నాడు చంద్రబాబు. వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వచ్చు కదా.
ఇవ్వచ్చు కదా సార్. ఇంతవరకు వచ్చినంత వరకు మేము వచ్చిన కాడ నుంచి కూడా కొద్దిగా జగన్ ద్వారాగా తింటున్నాం. తర్వాత తినేది కాలుతుంది అనుకుని మళ్ళీ ఏరియా వాళ్ళు వచ్చి మాట్లాడటం కరెక్ట్ కాదు కదా సార్. అది
మరి చంద్రబాబుకి ఈసారి అవకాశం ఇవ్వరా?
ఏమి ఇయ్యం సార్.
ఉమ్.
ఈ ఒక్కసారి జగనే రావాలా. వచ్చేవి ఉన్నాయి కదా సార్, ప్రభుత్వం మారినా కానీ జగన్ అన్న తోడుంది, పట్టా వచ్చింది, ఇవన్నీ ఉన్నాయి కదా సార్. అవి కనుక అమలైతే తర్వాత.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు సంక్షేమ పథకాలు చెందుతున్నాయి. అమ్మ ఒడి వస్తుంది, విద్య దీవెన వస్తుంది, రైతు భరోసా వస్తుంది, మూడు. ఇంకా చంద్రబాబు వస్తే ఇంకా కాశీలో కలిసి వెళ్ళటమే, ఏం లేదు. రైతు పొజిషన్ వరకు అయితే ఏమీ ఉండదు. జగన్ అయితే బెటరు, ఇబ్బంది లేదు. వాళ్ళు కూడా బాగానే అయితే రేటు కానీ, మిర్చి పంటలు రేటు కానీ మొత్తం కూడా అది. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు పెట్టిన పథకాల వల్ల చాలామంది బెనిఫిట్ పొందుతున్నారు. వాళ్ళ వల్ల చాలా పేదలు కూడా చాలా వరకు కూడా వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకొని పిల్లల్ని చదివించుకునే స్థాయిలో ఉన్నారు వాళ్ళు. అది వరకు ఏం లేదు, ఆ ప్రభుత్వం ఉన్నప్పటికీ ఏమీ లేదు. భరోసా ద్వారా రైతు భరోసా కేంద్రం నుంచి ఒక రైతుకు ఉపయోగపడే మందు ఎరువులు అయితే కానీ, మందు కట్టలు, యూరియా వచ్చేసి మనకు అందుబాటులో మనం ఆ పట్టా తీసుకెళ్ళి, మన భూమి పట్టా తీసుకెళ్ళి అక్కడ ఆన్లైన్లో చేసుకుంటే మన స్వయంగా మనం కావాలనుకున్నది మనకి యూరియా అందుబాటులో వచ్చేస్తుంది, ఇబ్బంది లేదు. రైతు కేంద్రం వల్ల రైతు మామూలుగా అంటే కంది పంట పత్తికి కూడా ఇబ్బంది లేదు. కంది కంది వరకు అయితే ఐదు వేలు ఆరు వేలు అమ్మే కంది రైతు భరోసా కేంద్రాలు వచ్చిన కాడి నుంచి ఇప్పుడు రైతు పదివేలు బెనిఫిట్ పదివేలు అమ్ముతుంది కంది. అసలు ఆయనకి అవకాశమే లేదు. మళ్ళీ సీఎం జగనే కావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందిద్ది. ఈసారి మళ్ళీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలి, జగన్ సీఎం కావాలి, అదే మాకు కావాల్సింది.
మాకు వైఎస్ఆర్ ఆసరా, అమ్మఒడి, రైతు భరోసా ఈ పథకాలు అందుతున్నాయి. కొందరికి జలకళ బోర్లు వచ్చాయి. ఆరోగ్యశ్రీ పథకాలని పథకాలు అందరికీ అందుతున్నాయి. మరి ముసలోళ్ళకి పింఛన్లు కూడా బాగానే ఇస్తున్నారు. చాలామంది పింఛన్లు కూడా పెంచేశారు. అంతా బాగా బాగా జరుగుతుంది. ఎమ్మెల్యే గారికి మన రామకృష్ణారెడ్డికి ఓటేస్తేనే మంచిది. ఎందుకంటే ఆయన రావడం వల్ల మాకు డెవలప్ ఉంది ఇక్కడ చాలా వరకు.
అప్పట్లో అయితే మాకు అసలు లెక్క పెట్టేవాళ్ళే కారు. ప్రస్తుతానికి జగనన్న వచ్చిన తర్వాత మా కులాలకు కూడా కొంచెం న్యాయం జరుగుతుంది. ఎందుకంటే కులం మత భేదం లేకుండా పరిపాలన సాగుతుంది కాబట్టి మాకు కూడా పిల్లలకు కూడా చదువులకి ఫీజు రీయింబర్స్మెంటు, అమ్మ ఒడి, మళ్ళీ వసతి వసతి దీవెన, పిల్లలకు వసతి దీవెన, రైతు భరోసా కూడా పడుతుంది. మేము పై చదువు చదువుకోవాలంటే టీడీపీ వాళ్లకు నచ్చదు సార్. మేము కింద తరగతి వాళ్ళే ఉండాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇక
టీడీపీ వాళ్ళు కోరుకుంటున్నారు.
ఇప్పట్లో నాడు నేడు కింద స్కూల్స్ బాగున్నాయి, చదువు కూడా బాగానే చెప్తున్నారు, మా పిల్లలు బాగానే చదువుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డికే సార్, జగన్మోహన్ రెడ్డికే గెలిపించుకోవాలి మా వరకు అయితే. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాకు కావాలి. వాళ్ళు చేయరండి, వాళ్ళు ఆల్రెడీ ముందు చూసినా కూడా వాళ్ళు చేయరు కూడా. రామకృష్ణారెడ్డి అయితే మాకు అందుబాటులో ఉంటాడు.
నా వరకు
మాకు కొన్ని ఇప్పుడు వాటర్ లేదంటే నిన్న మొన్న వెంటనే శాంక్షన్ చేయించాడు, బోరు పైప్ లైన్ కూడా వచ్చినాయి. మాకు మెటల్ రోడ్ కూడా దారి లేకపోతే కూడా మెటల్ రోడ్ కూడా బాగానే వేశారు ఇప్పుడు పొలాలకి.
పొలాలు
ప్రస్తుతానికి బాగానే ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం మేము.
ఇక జగన్మోహన్ రెడ్డి మాకు మంచిగా జరుగుతుంది. ఇప్పుడు మాకు ముసలి పింఛన్ కూడా వచ్చేసింది, దాంతో అమ్మఒడి కూడా వస్తుంది మాకు. ఈ ఆరోగ్యశ్రీ ఏదైనా మాకు మంచిగా జరుగుతుంది ఇప్పుడు వల్ల.
అదే వస్తుంది, ఫ్యాన్ రెక్కలే వస్తుంది, ఫ్యానే తిరుగుతుంది, సైకిలే బోల్తా పడుద్ది, రెండు చక్రాలు కూడా ఊడిపడుతుంది, కాఫీ గిలాస్ పగిలిపోద్ది.
అది మాకు జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలే మంచిది. చంద్రబాబు చేసిన పథకాలు చేస్తాడు, మళ్ళీ ఎగదెంగుతాడు,
మాఫీ అంటాడు, మాఫీ అంటాడు,
మళ్ళీ మధ్యలో ఎగదెంగుతాడు. అవి మొత్తం వట్టిదే. కానీ మాకు జగన్మోహన్ రెడ్డే కావాలా, జగన్మోహన్ రెడ్డి మాకు పథకాలు ఇస్తాడు, అయ్యే పథకాలు మళ్ళీ ఇస్తాడు మాకు. అదే ఆయనకి ఏ పార్టీ ఎన్ని పార్టీలు కలిసినా సగం ఓట్లు కూడా రావు. ఏ పార్టీ కలిసినా సగం ఓట్లు కూడా రావు.
ప్రతి ఒక్కటి ఫామ్
మాకు మేలు జరిగింది సార్ మొత్తానికి. ఏ పథకమైనా ఇస్తుండు, చేస్తున్నాం, తింటున్నాం. దానివల్ల మీరు చంద్రబాబు వల్ల ఒక లోన్ రద్దు చేయాలంటే లోను కూడా రద్దు చేయాలి, అట్నే ఎగదెంగిండు. ఒక డ్వాక్రా గుడి కూడా అట్నే ఎగ ఎగదెంగిండు. పావుల వడ్డీ వేస్తాడు, అది కూడా పోయింది. అసలు మాకు ఏ దాని గురించి ఏమీ కాలేదు మాకు. పల్నాడు పల్నాడులో వాడికి మించ ఎమ్మెల్యే లేడు. ఇంకా ఒకసారి నాలుగు సార్లు గెలిచి ఐదోసారి గెలుస్తాడు ఇప్పుడు.
మోడీ వచ్చింది, అన్ని ఇచ్చిన పథకాలన్నీ అమలైనాయి, అన్నీ అందినాయి మాకు.
మీ కుటుంబంలో మీకేమేమి వస్తున్నాయి?
మాకు మా కుటుంబం ఈ పథకాల గురించి లక్ష యాభై వేలు వచ్చింది నాకు. లక్ష యాభై దీనికన్నా మంచి పని చేసేవాడు ఎవరు లేరు. ఇంకా
జగను మరి ఇవన్నీ సంక్షేమ పథకాలు అనవసరంగా పెట్టాడు.
అనవసరం పేదలకు పెట్టిండన్న, పేదలు బతకాలని పెట్టిండు ఆయన. అనవసరం ఆయన దోపిడీ తీసుకుని ఇంట్లో పెట్టుకునేది కాదు కాదు పేదలకు బతకాలి, పేదలు తినాలి, నాతో పాటు ఉండాలి పేదలని పేదలకు పెట్టిండు. ఏ అవకాశం మాకు అమ్ముకు అమ్ముకొని తినేదానికా, ఈ ఊర్లు వదిలిచ్చేదానికా మాకు ఆయనకి అవకాశం ఇచ్చేది?
ఎవరు పేరు చెప్పు.
చంద్రబాబు. చంద్రబాబు అమ్ముకొని తింటాడు మాకు అందరికీ. ఆయన ఉన్నంత రోజులు వానలు పడవు, కరువు కాటకాలు, మేము దేశం పట్టుకొని పోవాలి. ఇంకా ఆయన హాయిగా సింగపూర్ ఉంటాడు, ఇంకా మద్రాస్ ఉంటాడు ఆయన. ఆయన పొత్తులు ఉంటే చాలు ఆయనకి. ఆయన ఈయనతో పాటు జగన్ పాటు ఒంటరిగా రా వచ్చి పోరాటం చేయను చంద్రబాబుకి.
మరి అదే ఇప్పుడు వచ్చేసి జగన్ జగన్కి ఈ చంద్రబాబుకు పవన్ కళ్యాణ్, మోడీ ముగ్గురు ఒకటయ్యారు.
మోడీ ఇంకా ముగ్గురు ఉండ్రు, ఇంకా ముగ్గురు కలుపుకున్నా ఈయనకేం చేయలేడు ఆయన.
మరి మరి
ఒంటరి పోరాటం ఒక్కడే. పది మంది తోడల గుంపులు పది వస్తాయి, పులి ఒక్కడే ఉంటాడు
పులి ఎవరు మరి?
జగను. ఎవరు అనుకున్నా ఇంకా
ఏ ఇంత గట్టిగా చెబుతున్నావా? అసలు అసలు రేపొద్దున్న అసలు నీకేం చేశాడయ్యా బాబు?
అంతే. ఏం చేసాడన్నా? అవి ఇరవై ఐదు లక్షలు ఆరోగ్యశ్రీ పెడితే ఇంకా ఏం చేసినట్టు?
నీకా ఏమైంది?
ఏమైందంటే ఏ జబ్బుకైనా ఆడ గవర్నమెంట్ ఫ్రీ జబ్బుకు రావాలి. ఏం చెప్పినా అంటే ఏంది? ఇంకా దీనికన్నా మంచి పని చేసాడు ఎవరు?
సరే, రే
ఇంకా
రేపు ఎమ్మెల్యేగా ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
మాకు పిల్లి రామకృష్ణారెడ్డి, పల్నాడు పులి ఆయనే, ఇంకా ఎవరు లేరు ఇంకా ఇక్కడ.
మరి బ్రహ్మారెడ్డి నేను
బెమ్మారెడ్డి రేపు గెలిస్తే హైదరాబాద్ పట్టుకుంటాడా? దుర్గమ్మ ఆడిన గెలిపిస్తే హైదరాబాద్ పట్టుకుంది పోయి. ఇక్కడ ఉండలే చా బతుకులు ఇక్కడ. చెప్పేదేముంది, వాళ్ళు గెల గెలవరు, గెలిచినా మాకు చంపుతారు.
మరి రేపు ఎవరికి అయిపోతున్నావు ఓటు?
మేము జగనే, గుండె చింపిన జగనే, బండ పలిగిన జగనే.
ఉమ్.
ఒక మాట చెప్పాలంటే మా ఇంట్లోనే రెండు లక్షల ముప్పై వేల రూపాయలు మాకే అందింది. వైఎస్ఆర్ చేయూత కానీ, వైఎస్ఆర్ ఆసరా కానీ, అమ్మఒడి కానీ, నెక్స్ట్ ఏంటంటే సున్నా వడ్డీ అది ఉంది కదా సార్ ఒకటి, అది ఒకటి వచ్చింది. మరి ఏంటంటే ఇంకోటి ఉంది సార్, నవరత్నాల పథకాలు అన్నీ అందాయి సార్ మాకు. అన్ని రకాల సపోర్ట్గా ఉంది మాకు. ఏ ప్రభుత్వం లాగా ఏం చేయలేదు. గత ప్రభుత్వంలో వాళ్ళు టీడీపీ హయాంలో కానీ ఏదైనా కానీ కరువు కింద డబ్బులు ఇచ్చిన డబ్బులకి పదివేలకి మేమే జన్మభూమి కమిటీల నెంబర్స్ ఉన్నాం, నేనే ఇప్పించానని చెప్పేసి పదివేలలో మాకు ఎనిమిది వేల రూపాయలు వాళ్ళే తీసుకెళ్ళి రెండు వేల రూపాయలు మాకు ఇచ్చారు సార్ అప్పుడు గత ప్రభుత్వంలో.
అయితే గత ప్రభుత్వానికి ఇప్పటికి ఏంటి తేడా? అయితే
గత ప్రభుత్వానికి పేదలకు పెత్తందారుల మధ్య నడిచే యుద్ధం సార్ ఇది. ఏంటంటే పెత్తందారులు అప్పుడు ఆ టీడీపీ హయాంలో పెత్తందారులు, ఇప్పుడు పేదల ప పక్షాన నిలిచే పార్టీ ఇది. ప్రతి ఒక్కళ్ళు పేదోళ్ళే బతుకుతున్నారు. ఏదైనా కానీ రెండు వేల పద్నాలుగులో ద దసరాకి వెళ్ళిపోయారు ఊరు వదిలేసి, ఏదే ఊరు వదిలేసి వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు పంట కానీ ఏదైనా కానీ సో కూలీ కానీ ఏదైనా బయట ఊరోళ్ళు వచ్చైనా మా ఊళ్ళో బాగా పండిస్తున్నారు. ఏదైనా కానీ బాగానే ఉంది సార్ మాకు.
మరి చంద్రబాబు నాయుడు ఏమో ఇవన్నీ నేను ఇంకా సంక్షేమ పథకాలు ఇస్తా, అభివృద్ధి చేస్తా అని అంటున్నాడు.
అప్పుడు గత ప్రభుత్వంలోనే సార్ ఏంటంటే నిరుద్యోగ భృతి అని చెప్పేసి రైతు రుణమాఫీ అని చెప్పేసి అప్పుడు ఓటేసాం. కానీ అతను అంత మోసం చేసిన వ్యక్తిని ఎలా మళ్ళీ ఓటేయాలంటే ఎలాగ సార్? అది నమ్మే పరిస్థితే కాదు సార్ అతనిది. చంద్రబాబు చేసిన దోపిడీల వల్లనే సార్ ఇంత లాస్ అయినాం. పిల్లలకి కానీ ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చేర్పించాం. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో వెళ్తే నాడు నేడు కింద కానీ ఎంత నీట్గా ఉన్నాయంటే భోజనం కానీ లేదా అంగన్వాడీ స్కూల్లో కానీ మా పిల్ల నా పిల్లగా నా పిల్ల చిన్న పాప వెళ్తుంది సార్. ఎంత రోజుకు గుడ్డు కానీ పల్లి పట్లు కానీ ఎగ్స్ కానీ అన్ని రకాల సౌకర్యం ఎప్పుడు లేని విధంగా జరుగుతుంది సార్ ఈ ప్రభుత్వంలో. అప్పుడు చేయనిది ఇప్పుడు ఎలా చేస్తారు సార్? అప్పుడే చేయలేకపోయిండు సింగ చంద్రబాబు నాయుడు అప్పుడే చేస్తానని చెప్పి సింగపూర్ లాగా మారుస్తానని చెప్పాడు అప్పుడు.
చంద్రబాబు అని.
అందువల్లనే కానీ నమ్మి ఓటేసాం. కానీ మాకు సంకలో కలిపి ఏదో చెప్పలేక చేయలేక ఏదో నా మాటలు రాని పరిస్థితుల్లో ఏదో ఒకటి పొత్తులు లేకుండా రాని పరిస్థితుల్లో అతను అతను ఇతను నరేంద్ర మోడీ కానీ పవన్ కళ్యాణ్ కానీ కలుపుకొని ఇప్పుడు ఒంటరిగా పోటీ చేయలేకపోతున్నాడు సార్ అతను. పైన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది సార్. ఇక్కడ రామకృష్ణారెడ్డి గారు అయితే ఎన్నడు విధంగా ఎన్నడు చేయని విధంగా చేసిండు సార్ మాకేంటంటే ఇప్పుడు నాలుగు సంవత్సరాలు నాలుగు నాలుగు సంవత్సరాల్లోనే అచ్చమ్మకుంటకి ఎనిమిది బోర్లు ఇచ్చారు సార్ మాకు తాగడానికే. నిన్ననే ఇప్పుడు ఇచ్చారు. నిన్న నాలుగు క్రితం నాలుగు రోజుల క్రితం ఇచ్చాడు. నీళ్లు లేదంటే రెండు బోర్లు ఇచ్చాడు. ట్యాంకీకి నీళ్లు అందించేశారు. గ్రావెల్స్ రోడ్ ఒకటి ఇచ్చాడు. ఇంకోటి గ్రావెల్స్ రోడ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. అంత ఇబ్బంది అయినా కానీ మా మేము వెళ్తే కానీ ఎంతో సహ మంచిగా పలకరించి ఏం కావాలని చెప్పి దగ్గర పిలిచి మరి ఏదైనా ఉంటే చేసి పంపించేస్తారు సార్. అలాంటి వ్యక్తి నేను ఎప్పుడు చూడలేదు సార్. మేము ఇంత పిల్లగాడిని వెళ్ళినా కానీ, స్కూల్ పిల్లగాడిని తీసుకెళ్ళినా కానీ దగ్గర పిలిపించి ఏం కావాలని చెప్పేసి అడిగేసి ఏ స్కూల్లో అని పేరు చెప్తే ఆ స్కూల్ ప్రిన్సిపాల్ని ఫోన్ చేసి చేర్చుకో చేర్పించుకో అని చెప్పేసి గిరిజనులు అని చెప్పి దగ్గర పిలిపించి స్కూల్లో జాయిన్ చేపిస్తాడు సార్. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా. వాళ్ళు ఇప్పుడు పొలానికి వెళ్ళారు, ముగ్గురు నలుగురు పిల్లలు పాపం. వాళ్ళు ఎంతంటే చాలా ఇబ్బంది పడారు. ఇప్పుడు దాకా వాళ్ళ ఎమ్మెల్యే గారిని గుర్తు పెట్టుకుని ఉన్నారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని. అత్యధిక మెజారిటీతో గెలుస్తారు సార్. పోయినసారి కన్నా ఈసారి ఎక్కువ మెజారిటీతో గెలిపిస్తారు. ఎవరు వచ్చినా కానీ, బ్రహ్మారెడ్డి వచ్చినా కానీ మా ఎమ్మెల్యే గారి వెంట్రుక కూడా పీకలేరు సార్. ఇప్పుడు నుంచి ఏడు మర్డర్లు చేశారు సార్ అతను గత రెండు వేల తొమ్మిదిలో కానీ.
ఏడు మర్డర్లు చేసిండు
ఎవరు చేసింది
అప్పుడే
అది బ్రహ్మారెడ్డి
స్టార్టింగ్ నుంచి?
వాళ్ళ తల్లి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు.
వాళ్ళ తల్లి భారత ఏందో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆమె చేసిన చేసిన అరచకాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏందో చెప్పలేక ఏం చేయలేక ఓట్లు వేస్తారు అని చెప్పేసి చాలా మా ఎమ్మెల్యే గారి మీద చాలా నిందలు పెడుతున్నారు. ఏ నిందలు పెట్టినా ఏం చేసినా మా రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారి వెంట్రుక కాదు బొచ్చు కూడా పీకలేరు వాళ్ళు ఇద్దరు కలిసి. ఎక్కడైనా కానీ అత్యధిక మెజార్టీతో మేము గిరిజనులమే గెలిపిస్తాం. ఏంటంటే ఆర్ఓ ఎఫ్ఆర్ఓ పట్టాలు ఎవ్వరు ఇవ్వలేదు. చంద్రబాబు ఇచ్చిండా? ఎవ్వరు ఇవ్వలేదు. రాజశేఖర రెడ్డి ఇచ్చిన దాని తర్వాత దాని తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు మాకు. నిన్ననే ఎనభై నాలుగు పట్టాలు వచ్చినాయి, ఆర్ఓ ఎఫ్ఆర్ఓ పట్టాలు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.